హాయ్ ఫ్రెండ్స్, కర్ణుడు Mahabharatamlo ప్రధాన పాత్ర పోషించాడు. సూర్యభగవానుని వరప్రసాదం వలన కుంతికి జన్మించాడు కర్ణుడు. జన్మించడమే కవచకుండలాలతో జన్మించాడు. కాని తన జీవితమంతా ఎన్నో కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నాడు. కుంతికి జన్మించినప్పటికీ సూతుల ఇంట పెరగడం వలన సూతపుత్రునిగానే చూశారు అందరూ. ఎన్నో అవమానాలను, కష్టాలను పడ్డాడు. దానగుణంలో కర్ణుని మించిన వారే లేరు. కర్ణుడు దయామయుడు. ఎవరు ఏది అడిగినా కాదనకుండా ఇవ్వగల గొప్ప వీరుడు కర్ణుడు. కర్ణుడు గొప్ప పరాక్రమవంతుడు, ఎంతో గొప్ప నైపుణ్యం కల ధనుర్ధారి కూడా. కర్ణుడు తన వీరత్వంతో ఎన్నో యుద్ధాలు చేశాడు. కర్ణుని విలువిద్యా నైపుణ్యం చూసి దుర్యోధనుడు కర్ణుణ్ణి ఆదరించి అంగరాజ్యానికి రాజును కూడా చేశాడు. అందుకే కర్ణుడు తన జీవితమంతా దుర్యోధనునికి రుణపడే ఉన్నాడు. అయితే కర్ణుడు అంతటి గొప్ప ధనుర్ధారిగా తయారవడానికి కారణం కర్ణుని గురువైన parasuramudu. పరశురాముని వద్ద విలువిద్య నేర్చుకుని గొప్ప ధనుర్ధారి అయ్యాడు కర్ణుడు. పరశురామునికి ఇష్టమైన శిష్యులలో కర్ణుడు కూడా ఒకడు. అలాంటిది గురువైన పరశురాముడే కర్ణుణ్ణి శపించాడు. parasuramudu కర్ణుణ్ణి ఎందుకు శపించాడు? కర్ణుడు మరణించే సమయంలో కర్ణునికి parasuramudu చెవిలో ఏం చెప్పాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. దుర్వాస మహర్షి కుంతి చేసిన సేవలకు ఎంతగానో సంతోషించి ఆమెకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ మంత్రాన్ని జపించి మనసులో ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఆ దేవుని అనుగ్రహం కలిగి ఒక బిడ్డ జన్మిస్తాడని దుర్వాస మహర్షి చెప్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి కుంతీదేవి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని పరీక్షించాలనుకుంటుంది. వెంటనే ఎదురుగా ప్రకాశిస్తున్న సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తూ దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని జపిస్తుంది. దాంతో వెంటనే కుంతికి సూర్యభగవానుని అనుగ్రహం వలన కవచకుండలాలు కలిగిన బిడ్డ జన్మిస్తాడు. కాని వివాహం కాకముందే బిడ్డ జన్మించాడని తెలిస్తే రాజ్యంలోని ప్రజలు తప్పుగా అనుకుంటారని, అలాగే ఆమె కారణంగా ఆమె తండ్రికి పరువు నష్టం కలుగుతుందేమోనని భావించి ఆ బిడ్డను ఒక పెట్టెలో పెట్టి ఆమె వద్ద ఉన్న నగలన్నీ ఆ పెట్టెలో పెట్టి నీటిలో వదిలేస్తుంది. ఆ పెట్టె ఒక రథసారథి కంటపడుతుంది. వెంటనే ఆ రథసారథి ఆ పెట్టె తెరిచి బిడ్డను చూడగానే ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆ బిడ్డను తీసుకుని తన భార్య రాధ చేతిలో పెడతాడు. అలా వారు ఆ బిడ్డకు కర్ణుడిగా నామకరణం చేసి ఆ దంపతులు ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేస్తారు.
కర్ణుడు క్షత్రియుడైనప్పటికీ సూతుల ఇంట పెరిగి సూతపుత్రునిగా పిలువబడ్డాడు. కర్ణునికి విలువిద్య నేర్చుకోవాలన్న ఆకాంక్ష ఎక్కువగా ఉండేది. ద్రోణాచార్యుని వద్ద విలువిద్య నేర్చుకోవాలని అనుకుంటాడు. ద్రోణాచార్యుడు కురువంశ యువరాజులకు విలువిద్య నేర్పుతున్నాడని తెలిసి వారితో పాటు విలువిద్య నేర్చుకోవాలనుకుంటాడు. ద్రోణాచార్యుని కలిసి విలువిద్య నేర్పమని కోరగా అందుకు ద్రోణాచార్యుడు తిరస్కరిస్తాడు. క్షత్రియులకు మాత్రమే నేర్పుతాను, సూతపుత్రులకు నేర్పించను అనగానే అవమాన భారంతో అక్కడి నుండి వెళ్లిపోతాడు కర్ణుడు. విలువిద్య నేర్చుకోవాలన్న తపనతో పరశురాముని వద్దకు వెళ్తాడు. ద్రోణాచార్యుడికి భీష్మ పితామహుడు లాంటి వాళ్లకే గురువు పరశురాముడు. అయితే parasuramudu బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పుతాడని భావించిన కర్ణుడు తాను కూడా బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి పరశురాముని వద్ద శిష్యునిగా చేరతాడు. parasuramudu కర్ణునికి అస్త్రశస్త్ర కళల్లోనూ మంచి విద్యను అందిస్తాడు. కర్ణుడు ఎంతో సాధన చేసి విలువిద్యలో గొప్ప నైపుణ్యం పొందుతాడు. కర్ణుని సాధన చూసి parasuramudu ఎంతో సంతోషించాడు. అందుకే parasuramudu ఎన్నో దివ్యాస్త్రాలను కూడా కర్ణునికి ప్రసాదించాడు. అలా ఒకరోజు అడవిలో కర్ణునికి శిక్షణ ఇస్తున్న సమయంలో పరశురామునికి కొంత అలసటగా అనిపించి ఒక చెట్టు కింద సేద తీరడానికై పడుకోవాలనుకుంటాడు. వెంటనే కర్ణుడు కూర్చుని తన వడిలో గురువైన పరశురాముని తలను పెట్టుకుని పడుకోమంటాడు. అలా parasuramudu నిద్రిస్తున్న సమయంలో ఒక పెద్ద పురుగు వచ్చి కర్ణుని తొడను కొరకడం మొదలు పెడుతుంది. రక్తం దారలై పారుతూ ఉంటుంది. కాని కర్ణుడు తన గురువు యొక్క నిద్రకు భంగం కలగకూడదని అంత రక్తం కారుతున్నప్పటికీ కర్ణుడు కదలకుండా అలానే కూర్చుని ఉంటాడు. ఆ రక్తం కారుతూ పరశురాముని చెవి వద్దకు చేరుతుంది. తడిగా తగలడంతో parasuramudu లేచి ఈ రక్తం ఎవరిదంటూ కర్ణుణ్ణి ప్రశ్నిస్తాడు. అది తన తొడ నుంచి కారుతోందని చెప్తాడు కర్ణుడు. ఇంత రక్తం కారుతున్నప్పటికీ నువ్వు నొప్పిని భరిస్తూ కదలకుండా కూర్చున్నావు, నువ్వు బ్రాహ్మణుడివి మాత్రం కాదు, ఎవరు నువ్వు అంటూ ప్రశ్నిస్తాడు parasuramudu. క్షత్రియులు మాత్రమే ఇంత నొప్పిని భరించగలరు. నువ్వు క్షత్రియుడు అయ్యుండి బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి నా దగ్గర విద్య నేర్చుకున్నావు. అందుకే నువ్వు క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు నా దగ్గర నేర్చుకున్న విద్య నీకు గుర్తుకు రాదంటూ కర్ణుణ్ణి శపిస్తాడు parasuramudu. ఆ తర్వాత కర్ణుడు పరశురాముణ్ణి క్షమించమని వేడుకుంటాడు. అలాగే తాను క్షత్రియుడు కాదని సూతపుత్రుడినని చెప్తాడు. నిజం చెప్పడం వలన మీరు విద్య నేర్పరేమోనని భయపడి బ్రాహ్మణుడని అబద్ధం చెప్పానని చెప్పి వేడుకుంటాడు కర్ణుడు. అందుకు parasuramudu శాపాన్ని వెనక్కి తీసుకోలేను అంటూ శపించినందుకు ఎంతో బాధపడి కర్ణునికి ఒక గొప్ప రథాన్ని బహుకరిస్తాడు. ఆ తర్వాత కర్ణుడు కురువంశ యువరాజులకు జరుగుతున్న పోటీలో పాల్గొనాలని హస్తినకు వెళ్తాడు. అక్కడ అందరినీ అర్జునుడు ఓడించడం గమనించి కర్ణుడు వెంటనే నాతో గెలవగలవా అంటూ సవాలు విసురుతాడు అర్జునుడికి. అందుకు అందరూ నువ్వు సూతపుత్రుడివి, నీకు విలువిద్య అవసరమా అంటూ హేళన చేయడం మొదలు పెడతారు. కాని అక్కడే ఉన్న దుర్యోధనుడు మాత్రం వారి మాటలను ఖండిస్తాడు.
కర్ణుని వీరత్వం, ధైర్యం ముందుగానే గ్రహించిన దుర్యోధనుడు కర్ణుణ్ణి ఆదరిస్తాడు. కర్ణుణ్ణి చేరదీయడమే కాకుండా సంపన్న రాజ్యమైన అంగరాజ్యానికి కర్ణుణ్ణి రాజును చేస్తాడు దుర్యోధనుడు. అప్పటి నుండి కర్ణుడు దుర్యోధనునికి తన జీవితమంతా రుణపడిపోయాడు. అలాగే దుర్యోధనుడు కల్పించిన గౌరవ మర్యాదలకు సంతోషించిన కర్ణుడు జీవితమంతా తన కోసమే జీవిస్తానని, అలాగే తన కోసం ఏం అడిగినా చేస్తానని దుర్యోధనునికి మాటిస్తాడు కర్ణుడు. అలా కర్ణుడు దుర్యోధనుడు మంచి స్నేహితులయ్యారు. దుర్యోధనుడు శత్రువులుగా పాండవులను భావించడం వలన కర్ణుడు కూడా పాండవులను అలాగే చూశాడు. కర్ణుడు దుర్యోధనుడి కోసం అర్జునుణ్ణి ఓడించాలని చాలాసార్లు ప్రయత్నించి విఫలమయ్యాడు. కౌరవులకు పాండవులకు మధ్య చివర కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు యుద్ధం చేసినన్ని రోజులు కర్ణుడు యుద్ధంలో పాల్గొనలేదు. భీష్ముడు హంపశయ్యపై ఉండగా కర్ణుడు యుద్ధభూమిలో అడుగుపెట్టి పాండవ సైన్యాన్ని నాశనం చేస్తూ తన వీరత్వాన్ని చాటుకున్నాడు. యుద్ధం పదిహేడవ రోజున అర్జునునికి కర్ణునికి మధ్య భీకర యుద్ధం జరిగింది. కర్ణునికి ఉన్న శాపాల కారణంగా కర్ణుడు నిస్సహాయ స్థితిలో ఉండగా అర్జునుడు కర్ణుణ్ణి వధించాడు. విషయం తెలుసుకున్న parasuramudu కర్ణుని వద్దకు వచ్చి ఎంతో బాధపడి తనకు ఒక మాట చెప్తాడు. నువ్వు శాపాల కారణంగా మరణించినప్పటికీ నువ్వు గొప్ప కీర్తిని సంపాదిస్తావు, అలాగే విలువిద్యలోనూ గొప్పవానిగా కీర్తించబడతావని చెప్తాడు. దాంతో కర్ణుడు గురువైన పరశురాముని మాటలకు ఎంతో సంతోషిస్తాడు. అందుకే Mahabharatamlo కర్ణుడు అధర్మ పక్షాన ఉన్నప్పటికీ తన గుణగణాల వల్ల, తన వీరత్వం వలన మంచి కీర్తిని సంపాదించుకున్నాడు. కర్ణుడు ఎంతో గొప్ప ధర్మజ్ఞానం, దానగుణం కలవాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.